నమస్తే అండి. జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు వృషభ రాశి వారికి వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్య విషయంలో జాగ్రత్త పాటించాలి. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలు చేసేవారికి సరైన సమయం కాదు. గృహ నిర్మాణాలు చేసేవారు ఈ వారం కొంచెం ఆలస్యంగా అవుతాయి. మీ నైపుణ్యంతో కొన్ని సమస్యలు పరిష్కరించేటప్పటికీ మీకు శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మీకు సంబంధం లేని విషయంలో అవమానాలు పడే సమయమనే చెప్పవచ్చు. స్నేహితుల వల్ల కొంచెం ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంది. ప్రతి విషయంలో ఆచితూచి ఉండండి. సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. ఈ వారం రుణాలు తీసుకోవడంలో, ఇవ్వటంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులు సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ఈ వారం వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండాలి. ఈ వారం భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ఉండాలి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఈ వారం సరైన సమయం కాదు. వివాహేతర సంబంధాల వలన అనేక సమస్యలు వస్తాయి. రాత్రి సమయంలో వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.